హే, నేను వచ్చేసాను. Welcome to my channel Mom's World Kitchen and Fashion. ఈరోజు మన కిచెన్లో పాతకాలపు పద్ధతిలో జంతికలు ఎలా చేసుకోవాలో చూద్దాము. అస్సలు నూనె పీల్చకుండా అలానే క్రిస్పీగా కరకరలాడుతూ జంతికల్ని ఈజీగా చేసి చూపిస్తాను. సో నేను ఈ వీడియోలో ఎన్నో టిప్స్తో ఈ జంతికల్ని క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూపించాను. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ముందుగా పిండి కలుపుకోవడానికి ఒక గిన్నెని తీసుకుని ఆ గిన్నెలోకి ఒక కప్పు దాకా శనగపిండిని తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకుంటున్నామో అదే కప్పుతో మనం బియ్యం పిండిని కూడా కొలుచుకోవాలి. లేదు మీకు కేజీల్లో చెప్పాలంటే అర కేజీ శనగపిండికి కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. లేదు అంటే ఏదన్నా మీ దగ్గర ఉన్న గిన్నె కానీ కప్పు కానీ తీసుకోండి. 1:2 రేషియో. ఒక కప్పు శనగపిండి తీసుకుంటే 2 కప్పులు బియ్యం పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల ఉప్పు, అలానే ఒక 50 గ్రాముల దాకా వామును వేసుకున్నాను. కొంతమంది జీలకర్ర కూడా వేసుకుంటారండి. నాకు ఎందుకో జీలకర్ర కన్నా వామే నచ్చుతుంది. సో నేను వామును వేసుకున్నాను. వాము వలన టేస్ట్ మాత్రమే కాదండి, డైజెషన్కి ఉపయోగపడుతుంది. చాలామందికి బియ్యపిండి, శనగపిండి ఇవి పడవు, డీప్ ఫ్రై చేసిన ఐటమ్స్ కూడా పడవు. వీటి వల్ల గ్యాస్ కూడా వస్తుందండి. అందుకని వామ్ వేసుకుంటారు, రుచి కోసం మాత్రమే కాదు. సో మీరు వామ్ అన్నది స్కిప్ చేయకండి. లేదు వామ్ ప్లేస్లో జీలకర్ర అయినా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా చేత్తో మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. అలానే కారం కోసం ఇక్కడ నేను 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. చిన్నపిల్లలు ఎక్కువ కారం తినలేరు కదండి, మీ పిల్లలు తినేదాన్ని బట్టి మీరు చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ పొడులన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. మొత్తం పిండిలన్నీ బాగా కలిసిన తర్వాత కొంచెం పిండి నోట్లో పెట్టుకొని చూడండి, ఉప్పు సరిపోయిందో లేదో అర్థమవుతుంది. కావాలంటే ఈ టైంలోనే కొంచెం ఉప్పు అన్నది అడ్జస్ట్ చేసుకోండి, తర్వాత వేసుకుంటే సరిగ్గా కలవదు. ఇప్పుడు ఇందులోకి కాచి పెట్టుకున్న నూనెను కానీ లేదా నెయ్యిని కానీ 3 టేబుల్ స్పూన్లు వేసుకోండి. మీరు ఒకవేళ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటారు కదా, ఆ ఆయిల్ని కూడా ఇందులో వేసుకోవచ్చు. ఆయిల్ వేడిగా ఉంటుందండి, కొంచెం చూసి కలుపుకోండి. ఆయిల్ ఇంకా పిండి రెండు బాగా కలిసేలాగా కలుపుకున్నాక ఇందులోకి వేడి వేడి నీళ్ళండి. వేడి నీళ్ళు పోసుకుంటే మనకి జంతికలు అన్నవి క్రిస్పీగా గుల్లగా వస్తాయి. వేడి నీళ్ళు పోసాం కదా, మీరు కావాలంటే గరిటెతో కానీ స్పూన్తో కానీ కలుపుకోండి. చేత్తో కలపాలి అనుకునేవారైతే కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి. వాటర్ వేడిగా ఉన్నాయి కదా, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోండి. నాకు ఇక్కడ వాటర్ అయితే హాఫ్ లీటర్ పైనే పట్టినాయండి.
ఒకటేసారి వాటర్ పోసేయకండి, లూజ్ అయిపోతుంది. కొంచెం కొంచెం చూసుకొని పోసుకోండి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా గట్టిగా కాదు, అలా అని మెత్తగా కాదు, ఈ విధంగా కలుపుకోండి. గట్టిగా కలుపుకుంటే జంతికలు గట్టిగా వచ్చేస్తాయండి. ఒకవేళ మీరు పల్చగా కలుపుకున్నారనుకోండి, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, అలానే జంతికలు కుక్ అవడానికి కూడా టైం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఈ గిన్నె పైన మూతను పెట్టేసేసుకుని జంతికలు డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులోకి ఆయిల్ని పోస్తున్నాను. ఇది నేను కొంచెం పెద్ద కడాయిని తీసుకున్నాను కదా, నాకైతే 1 లీటర్ దాకా ఆయిల్ అయితే పట్టిందండి. మీరు తీసుకున్న కడాయిని బట్టి జంతికలు మునిగేంత వరకు నూనెనైతే పోసుకోండి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఆయిల్ని హీట్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను ఇలా పెద్ద రంధ్రాలది 3 ఉంటుంది కదండి, అది తీసుకున్నాను. ఇలా జంతికల మిషన్ని సెట్ చేసుకుని పెట్టుకోండి. ఓకే, చుట్టూ ఇలా ఆయిల్ని అప్లై చేసుకున్నాను. ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం పిండిని తీసుకుని ఒక పావు ఇంచు గ్యాప్ అయితే ఉంచుకుని ఈ మిషన్లో ఫిల్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన ఇలాంటిది ఒకటి ఉంటుందండి, దాన్ని ఇలా పెట్టేసుకోండి. ఇది కరెక్ట్గా పెట్టుకోవాలి. నేను ఇప్పుడు చూపిస్తా చూడండి క్లియర్గా. ఇలా మనం పెట్టుకునేటప్పుడు దాన్ని స్ట్రైట్గా పెట్టి, ఇలా వంకరగా ఉంటుంది, అలా వంకరగా పడింది అనుకోండి మనం నొక్కడానికి అస్సలు రాదు. సో ఆ రెండు స్ట్రైట్గా ఉండాలి, అలా వంకర అస్సలు అవ్వకూడదు, స్ట్రైట్గా ఉండేలాగా పెట్టుకోండి, అప్పుడే నొక్కడానికి ఈజీగా ఉంటుంది. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా జంతికల్లాగా వేసుకుని ఆయిల్లో వేసేసుకోండి. జంతికలు ఎలా ఒత్తుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మనకి ఇలా చిల్లులు గెంటె ఉంటుంది కదా, దాన్ని ఇలా రివర్స్లో పెట్టుకుని మనం ఇందాక ఫిల్ చేసి పెట్టుకున్నాం కదా జంతికల మిషన్లో, ఆ మిషన్లో ఇలా మనం ఒత్తుకుంటూ గెరిట చుట్టూ ఇలా రౌండ్గా జంతికలాగా ఒత్తుకోండి. చివరన ఇలా వేలితో ఇలా అనేసేసి తీసి ఆయిల్లో ఇలా రివర్స్ తిప్పి వేసేయండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మీరు జంతికని గెరిట మీద వేసుకునేటప్పుడు గెరిట వేడిగా ఉండకూడదు. మీరు ఇలా డీప్ ఫ్రై చేసేటప్పుడు కలిపినప్పుడు లేదా అవి తీసేసేటప్పుడు వేడి ఆయిల్ ఎక్కువగా ఉంటుంది కదా, గెరిట వేడిగా ఉన్నప్పుడు జంతికని కనుక దాని మీద వేస్తే ఆ పచ్చి పిండి ఆ వేడి దానికి అంటుకుపోతుంది, వేయడానికి రాదు. సో గెరిట ఖచ్చితంగా చల్లగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోండి, లేదా వేడిగా అయితే ఒక 2 మినిట్స్ పక్కన పెట్టైనా వేసుకోండి. ఇలా జంతికలన్నీ వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జంతికల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని జంతికలు వేసుకోవాలి. జంతికలు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. జంతికలు ఫ్రై అయ్యేలోపు మనం ఇంకొక వాయి వేస్తాం కదా, దానికోసం పిండి అన్నది మళ్ళీ జంతికల మిషన్లోకి పెట్టేసుకోండి. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, జంతికల మిషన్లో పిండి మనం పెట్టేసుకున్న తర్వాత ఈ పిండి గిన్నె మీద మూతనైతే కంపల్సరీగా పెట్టుకోండి, లేకపోతే పిండి అన్నది ఎండిపోయినట్లు అయిపోతుంది. జంతికల్ని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. మరీ బ్రౌన్ కలర్ ఏం రావవసరం లేదండి, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది లేత బంగారు రంగులోకి. అలా చేంజ్ అయిన తర్వాత తీసేయండి. మరీ ముందే తీసేస్తే జంతికలు అనేవి మెత్తగా ఉంటాయి. ఇదిగోండి, ఈ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుని ఇలా నేను ముందుగానే ఇలా జాలి గిన్నె ఉంటుంది కదండి, ఆ గిన్నెని ఇంకో గిన్నెలో సెట్ చేసి పెట్టుకున్నాను. ఒక్కొక్కటిగా తీసి అందులో వేసుకోండి. ఒకవేళ ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే ఆ గిన్నెలోకి వెళ్ళిపోతుంది. అంతేనండి, ఇలానే మొత్తం పిండి మొత్తం ఇలానే నేను ఎలా అయితే చెప్పానో అలానే రిపీట్ చేసుకుంటూ వేసుకోండి. పర్ఫెక్ట్ జంతికలు అయితే వస్తాయి. అర్థమైంది కదండి? ఇదే ప్రాసెస్ రిపీట్ చేసుకుంటూ మొత్తం పిండిని కూడా మీరు చేసుకోండి. పర్ఫెక్ట్గా నూనె పీల్చకుండా కరకరలాడే క్రిస్పీ జంతికలు అయితే రెడీ అయిపోతాయండి. ఈ వీడియో ఎలా ఉందండి? వీడియో లెంత్ అయ్యింది నాకు కూడా తెలుసు, కానీ అన్నీ చెప్పాలి అంటే టైం కొంచెం ఎక్కువైంది, ఏమనుకోకండి. మీకు కావాలి అంటే స్కిప్ చేసి చూడండి. అన్నీ వచ్చిన వాళ్ళకన్నా నేర్చుకునే వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉంటారండి. అందుకే వాళ్ళ కోసం కొంచెం క్లారిటీగా ఈ వీడియో అయితే చేశాను. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం వలన మన ఛానల్లో న్యూ వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching.